అందరికీ నమస్కారం అండి. తెలుగు పాపులర్ టీవీ డివోషనల్ ప్రేక్షకులందరికీ కూడా శుభాభినందనలు. సహజంగానే ఇప్పుడున్న పరిస్థితుల్లో మన యూట్యూబ్లో బాగా పాపులర్ అయిపోవటం, అందరూ కంగారు పెట్టడం వల్ల శని అంతర్దశ కానీ లేకపోతే శని మహాదశ కానీ ఏలినాటి శని కానీ వస్తుందంటే అదేదో చాలా భయంకరంగా ఉంటుంది అని భయపడిపోవడం అనేది బాగా క్రియేట్ అయింది. కానీ సింపుల్గా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏలినాటి శని అంటే మనకి 7.5 సంవత్సరాలు ఉంటుంది. ఈ 7.5 సంవత్సరాల్లో అంటే తను ఏదైతే నక్షత్రం ఉందో తను ఒక రాశిలోకి వస్తాడు కదా, తనున్న రాశికి ముందు రాశిలోకి శని ప్రవేశించినప్పుడు, అంటే శని జనరల్గా 2.5 సంవత్సరాలకు ఒక్కో రాశి మారుతూ ఉంటాడు. అంటే ఏంటంటే మనకి మన ముందున్న రాశిలోకి శని ప్రవేశించినప్పటి నుంచి ఏలినాటి శని స్టార్ట్ అవుతుంది. ఈ 2.5 సంవత్సరాలు తర్వాత తన రాశిలోకి వచ్చినప్పుడు 2.5 సంవత్సరాలు, తర్వాత తన తరువాత రాశిలోకి వచ్చిన 2.5 సంవత్సరాలు, మొత్తం 7.5 సంవత్సరాలు శని ప్రయాణంని మనం ఏలినాటి శనిగా తీసుకుంటాం. ఈ ఏలినాటి శనిలో జరిగేది ఏంటంటే ప్రధానంగా శని మందుడు, వైరాగ్యకారకుడు. అంటే ఆధ్యాత్మికంగా ఐహికంగా ఉండేవాడికి మందుడు కాబట్టి ప్రాపంచిక విషయాలన్నింటినీ కూడా చాలా పోస్ట్ పోన్ చేస్తూ ఉండేటువంటి లక్షణం శని ఉంటుంది. అలాగే పారమార్థికంలో ఉండేవాడికి అంటే ఏంటంటే సన్యాసాశ్రమం స్వీకరించిన వాళ్ళు కానీ ద్విజులైన వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి దీని మీద యావగేషన్స్ ఏమీ లేని వాళ్ళకి మంచి వైరాగ్యకారకుడు, యోగకారకుడు. కనుక ఏంటంటే వాళ్ళకి శని పాజిటివ్గా చెప్పుకోవాలి. మనకు వచ్చేసరికి మనం లౌకికంలో ఉండే వాళ్ళకి నెగిటివ్గా చెప్తాం. ఈ నెగిటివ్ చెప్పేటప్పుడు అంటే జనరల్గా శని మనకి ఏలినాటి శని ప్రవేశించినప్పుడు ప్రధానంగా ఒక 2.5 సంవత్సరాలు ఏంటంటే ఫైనాన్షియల్గా మేజర్ లాస్ చేస్తాడు. ఒక 2.5 సంవత్సరాలు ఏం చేస్తారంటే ఆయనకి శరీరంలో ఏదన్నా ఘాటు అంటే గాయము అంటే సర్జరీ లాంటిది చేసేటువంటి ఏర్పడేటువంటి అవకాశం వస్తుంది. తర్వాత ఇంకో 2.5 సంవత్సరాల్లో ఏంటంటే జనరల్గా మనకి ఏదైతే ప్రొఫెషన్ ఉంటుందో, అంటే ఉద్యోగస్తులైతే ఉద్యోగంలో, లేదా వ్యాపారస్తులైతే వ్యాపారంలో, చదువుకునే వాళ్ళే చదువులో ఒక పెద్ద దెబ్బ కొడతాడు. ఈ మూడు జనరల్గా అంటే ఆర్థికంగా నష్టపోవటము, ప్రొఫెషనల్గా దెబ్బతింటము, శరీరంలో ఏదైనా చిన్న సర్జరీ అంటే జరగటం అనేది ప్రధానంగా జరిగేటువంటి కారణాలు. కనుక దీనికి రెమెడీగా మనం ఏం చేసుకోవాలి అంటే మీకు ప్రధానంగా చేయవలసిన పనులు మూడు ఉంటాయండి. ఒకటేంటంటే మనం ఈ ధార్మికంగా వెళ్ళే వ్యవహారాల్లో అయితే శని జపం అనేది చేసుకోవచ్చు. శనికి ఒక మూలమంత్రం ఉంటుంది. మీకు నెట్లో కొట్టినా కానీ గూగుల్లో కొట్టినా కానీ రెడీగా దొరుకుతుంది. దాని కనుక మీరు స్వయంగా మళ్ళీ ఎవరో పంతులు గారికి ఇచ్చి చేసామండి మాకు ఓపిక లేదని చెప్పి వాళ్ళెవరో చేస్తే మీరు సైలెంట్గా టీవీ చూస్తూ కూర్చుని వెళ్ళి తీర్థం తీసుకోవటం కాదు. మీరు ఆ శని మంత్రాన్ని తీసుకుని కొంచెం ఒకటికి రెండు సార్లు వాయిస్ విని ఎక్కడైనా దాని ఏంటంటే రిపీట్ చేసుకుంటూ ఆ శని మంత్రాన్ని 19,000 జపం చేయగలగాలి. 19,000 అంటే మనకి మ్యాక్సిమం ఒక 100 108 అయితే రోజుకు చేయొచ్చు కనుక రోజు కనుక ఒక 100 చేశారనుకోండి మీకు 10 రోజులు అయ్యేసరికి 1000 అవుతుంది. అంటే అలాంటి 10 రోజులు ఒక 19 అయ్యేసరికి మీకు 19,000 అయిపోతుంది. అందుకని ఏంటంటే ఒక 190 రోజుల్లో మీకు వచ్చేస్తుంది. కానీ రెగ్యులర్గా మీరు చేస్తూ ఉండటం వల్ల ఏమిటంటే మీరే చేసుకోవటం వల్ల మీకు శని ప్రభావం పూర్తిగా హరించేట అవకాశం ఉంది. ఈ శని దశలో చేయాల్సింది ఏంటంటే నల్ల నువ్వులు శనికి కారకత్వం. ఈ నల్ల నువ్వులు చేతిలో పట్టుకుని ఆ ధాన్యాన్ని ఏదైతే ఆ గ్రహానికి రిలేటెడ్ ఉందో ఆ ధాన్యాన్ని పట్టుకుని ఏ గ్రహ జపం చేసేటప్పుడైనా ఈ జపం చేస్తూ ఉండాలి. ఇలా ఒక రోజుకు 100 సార్లు కానీ 108 సార్లు కానీ చేసుకుంటే మీకు ఒక 190 రోజుల్లో మీకు మీరే చేసుకుంటూ ఉంటారు కాబట్టి మీరు దరిదాపులు రావడానికి ఏదన్నా ఉంటే దోషాలన్నీ ఉంటే పోతాయి. ఈ దోషాలు పోవటంలో కూడా ఏంటంటే కర్మ సిద్ధాంతంలో స్పష్టంగా చెప్పబడింది ఏంటంటే అత్యుత్కటై పుణ్యపాపై ఇహమేవ ఫలముచ్యతే. అత్యంత పాపం కానీ అత్యంత పుణ్యం కానీ చేస్తే వెంటనే ఇమీడియట్గా ఇప్పుడే వెంటనే ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పడం జరిగింది. అలా కాకుండా దృఢకర్మ అంటే ప్లాను, ప్రిపరేషను, ఎగ్జిక్యూషను ఉన్నది దృఢకర్మ అంటారు, మెన్సీరియా అంటారు. మనకి కల్పబుల్ హోమ్స్ మెలిసీరియా అంటారు లాలో. అలాగే ఈ దృఢకర్మ ఏంటంటే అది ఖచ్చితంగా అనుభవించవలసిందే, దానికి రెమెడీ ఏముండదు. రెండోది ఏంటంటే దృఢాదృఢ కర్మ అంటే కొంత తెలిసి కొంత తెలియక చేసింది, అంటే కొంత తెలిసి కూడా ఏమవుతుందిలే అనుకుంటూ చేసిన దోషాల వల్ల ఏర్పడేది దృఢాదృఢ కర్మ. దానివల్ల ఏంటంటే కొంతవరకు జపం ద్వారాను, కొంతవరకు దానం ద్వారాను, కొంతవరకు దైవ అనుగ్రహం ఉంటే దోష నివారణ అవుతుంది. మూడోది ఏంటంటే చక్కగా అదృఢ కర్మ. అదృఢ కర్మ అంటే మనకు అసలు తెలియదు, పొరపాటున జరిగింది అంటే అవేర్నెస్తో చెడు చెయ్యాలనే ఉద్దేశం లేకుండా ఎదుటివాడికి మనం హాని చేసి ఉంటాం, దానివల్ల వచ్చే దోషము అదృఢ కర్మ అంటారు. ఈ అదృఢ కర్మ ఏంటంటే పూర్తిగా మనం గ్రహ జపం చేసి గ్రహదానాలు చేస్తే క్లియర్ అయిపోతుంది. కనుక ఏంటంటే ఇది మనకు ఉన్నటువంటి రెమెడీ ఎంతవరకు ఏంటంటే డిసీజ్ స్టార్టింగ్లో ఉంటే మందు వాడంగానే రెక్టిఫై అవుతుంది. డిసీజ్ కొంచెం పేర పెట్టుకుంటే మనం కొన్నాళ్ళు కోర్సు వాడిన తర్వాత తగ్గుతుంది. డిసీజ్ క్రానికల్ అయిపోయిన తర్వాత మనం ఎవరూ ఏమీ చేయలేము, ఎలా పరిస్థితి వస్తుందో. అలాగే దృఢకర్మకి మనం ఏమీ చేయలేము. దృఢాదృఢ కర్మకి జపము దానముతో పాటు దైవానుగ్రహం కూడా ఉండి ఉండాలి. లేదు అదృఢ కర్మ అయితే కేవలం గ్రహం దానం జపం దానంతో వెళ్ళిపోతుంది. ఇది ఒకటి గ్రహ జపం. రెండోది ఏంటి, గ్రహ దానము అన్నారు. దానం అంటే మీకు శనికి కారకత్వాలు, ఇనుము శనికి కారకత్వమే, పత్తి శనికి కారకత్వమే, చెప్పులు శనికి కారకత్వమే, తర్వాత ఏంటంటే మనకి నువ్వులు కారకత్వమే, నువ్వులు నూనె కారకత్వమే. ఇటువంటివి ఏదన్నా సందర్భంలో ఎవరికైనా అవసరమై నీడీగా ఉండి దానం చేయవలసి వస్తే వెంటనే అది వాళ్లకు చేసినప్పుడు మీకు శని దోషం ఇమీడియట్గా క్లారిఫై అయిపోతుంది. అలాంటి సందర్భాలు ఏమీ రాలేదు, ఏదో టెంపుల్లోకి అడుగుతారు, ఏమండి రేపు ఏదో కార్తీక మాసం సమాధానం చేస్తున్నాము అంటే ఈయన దీపాలు వెలిగిస్తారు, లక్ష దీప కోటి దీపేస్తాం అని వీళ్ళు చేస్తుంటారు. అలాంటి ఏది చేసినప్పుడు చక్కగా ఒక 4 కిలోలు 5 కిలోలు నువ్వులను తీసుకెళ్ళి చక్కగా దీపారాధన అన్నింటిలో మనమే పోసి వచ్చేస్తే అవి దీపారాధన వెలిగితే అవి మనకి దోష నివారణ అవుతుంది. అలాగే ఎవరికైనా ఇవన్నీ వీళ్ళకి చెప్పులు అవసరం అండి, వీళ్ళందరూ చాలా ఇల్లు అని అన్నారు, లేకపోతే ఎవరికైనా ఈ దీపారాధనకు కావాల్సిన పత్తి కావాలి, లేదంటే ఇనప కన్స్ట్రక్షన్ ఏదైనా చేయాలి, టెంపుల్ ఇవన్నీ కట్టాలండి, మాకు ఇవన్నీ చక్కగా అక్కడ మన మండపంలాగా కట్టాలనుకుంటున్నామంటే మీరు ఐరన్ డొనేట్ చేశారనుకోండి, ఇవన్నీ కూడా మనకి ఎవరికి అంటకుండా దోషం నివారణ అయ్యేటువంటి మార్గాలు. అలా కాకుండా ఏంటంటే పంతులు గారు ఇష్టపడి దానం తీసుకోవడానికి సిద్ధంగా ఉండి మీ దక్షిణ తీసుకుని దానం తీసుకునేట్టయితే మీరు చక్కగా సేరుంబాతికి తీసుకొచ్చి శుభ్రంగా ఆయనకి ఇచ్చేస్తే, దానం ఇచ్చేసి ఆయన కాళ్ళు కడిగి మంత్రపూర్వకంగా దానం సమర్పించి తర్పణం వదిలేసి మీరు గనక ఆయనకి బట్టలు పెట్టేసేసి ఇవి ఇచ్చేసేసి మనం ఆ రోజు భోజనం పెట్టి పంపించేయడం, లేకపోతే మనకి మోయినానికి కూడా ఏదైనా డబ్బులు ఇచ్చేసి పంపించేస్తే అక్కడికి దానం అనేది క్లియర్ అవుతుంది. ఈ రెండు కాకుండా ఒకటి జపము, రెండు దానము, ఈ రెండు కాకుండా మూడోది ఏంటంటే దైవానుగ్రహం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ధర్మ మార్గంలో నడుస్తూ ధర్మంగా జీవిస్తూ మీరంటే ధర్మంగా సంపాదిస్తున్న వాళ్ళకి మ్యాక్సిమం ఈ గురువు అనుగ్రహం కానీ దైవానుగ్రహం ఉన్న వాళ్ళకి గ్రహబలం ఏమీ పనిచేయదు. అంటే ఏంటంటే మనకి గొడుగు వేసి వెళ్తుంటే వర్షం పడుతూ ఉంటుంది, అంటే దాన్ని చేసే పని అది చేస్తూ ఉంటుంది, బట్ మనకి దాని ఎఫెక్ట్ తగలదు. కనుక ఏంటంటే ఈ దైవ మార్గంలో ఉన్న వాళ్ళకి, దైవానుగ్రహంలో ఉన్న వాళ్ళకి ఏదో ఆపద వచ్చినప్పుడు దైవాన్ని ప్రార్థించడం, వీడప్పుడు ఎవరు చేస్తారులే రోజు పూజ అనుకోవటం కూర్చునే వాళ్ళకి ఈ గ్రహ దోషాలన్నీ అంటుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అలా కాకుండా నిత్యం ఉదయం సాయంత్రం 2 పూట్ల 2 సంధ్యలలో కూడా సిస్టమేటిక్గా అసలు ఏ కోరిక లేకుండా ఎవరైతే జపధ్యానాలు చేస్తూ ఉంటారో వాళ్ళకి శని అంతవరకు వచ్చి ఆగిపోతుంది తప్పితే వాళ్ళకి చక్కగా వర్షాకాలంలో గొడిగేసుకెళ్ళినట్టు, వరదల్లో పడవేసుకెళ్ళినట్టే ఉంటుంది తప్పితే, వరద కనిపిస్తూ ఉంటుంది, చుట్టూ అన్నీ కొట్టుకుపోతూ ఉంటాయి, ఇల్లు వాకిళ్ళు కొట్టుకుపోతూ ఉంటాయి, కానీ మనం సేఫ్గా పడవలో పక్కకి వచ్చేస్తాం. అలాగే వర్షంలో వర్షం జోరున వర్షం కొడుతుంటే పిడుగులు పడుతుంటాయి, అన్నీ కనిపిస్తుంటాయి, అన్నీ ఆ ఘర్షణ అంతా కనిపిస్తుంది, కానీ మనకి తడవకుండా జాగ్రత్తగా మనం బయటకు వస్తాం. అంటే ఏంటంటే ఏదన్నా ఈ అమౌంట్ లాస్ అవ్వటం కానీ, తర్వాత ఏంటంటే మనకి ప్రొఫెషనల్గా ఏదన్నా మిస్ అవ్వటం కానీ, లేకపోతే ఏదన్నా ఏంటంటే మనం ఇంకోటి ఏదో చెప్పానో సర్జరీ ఏదైనా రావటం కానీ, ఇవి మైన్యూట్గా వెళ్ళిపోతాయి. ఈ మైన్యూట్గా వెళ్ళిపోవటం వల్ల ఏమవుతుందంటే నీకు పెయిన్ రాదు. అంటే నాకు నా స్వయం జీవితంలో నాకు ఆసరా ఇండియా అని ఒక దాంట్లో పెట్టుబడి పెట్టాం, దాదాపు 2 లక్షలు పెట్టుబడి పెట్టాం. పెట్టిన తర్వాత కంపెనీ ఎత్తేసారు, ఆర్థికంగా పెద్ద నష్టం. కానీ ఈ పెట్టినటువంటి అమౌంట్ సర్ప్లస్గా ఉన్నది పోవటం వల్ల నాకు పెయిన్ రాల. అలా కాకుండా చక్కగా ఏదైనా పిల్లాడి ఎడ్యుకేషన్ కోసమో, లేకపోతే ఇల్లు కట్టడం కోసమో, లేకపోతే టెండర్ కోసమో పెట్టుకుని ఈ టెండర్ రేపు కరెక్ట్గా 15 రోజుల్లో కడదామనగా ఈ కంపెనీ డిస్మాంటిల్ అయ్యి మనకి అది రాలేదనుకోండి, అది ప్రభావం మన మీద పట్టం. అట్లాగే ప్రొఫెషన్గా ఒక ప్రొఫెషన్లో ఒక ఛానల్లో వెళ్తే రెండో ప్రొఫెషన్ ఇంకో ఛానల్ కూడా వచ్చిందని ట్రై చేసాము, అది మిస్యూజ్ అయ్యి నా పైన వాడికి కింద వాడికి వచ్చింది, మధ్యలో నాకు రాలా. సో మళ్ళీ నా రెగ్యులర్ ఛానల్లో నేను మామూలుగా ప్రమోషన్ వచ్చి నేను వచ్చేసాను. అంటే ఏంటి, అది మిస్ఫైర్ అయినప్పటికీ మనకి ప్రాబ్లం ఉండదు. అలాగే సర్జరీ కూడా నాకేదో చిన్న కాల్లో ఏదో ముళ్ళు కూర్చుని కొంచెం చిమ్ములాగా వచ్చింది. వస్తే ఏంటంటే మా పక్కింటి నర్సు గారు పాపం కూర్చోబెట్టి పడక కూర్చోబెట్టి చక్కగా అది కట్ చేసేసి చేసింది. కాసేపు ఫెయింట్ అయ్యాను, మళ్ళీ అది సెట్ చేసింది, కళ్ళు కట్టేసింది, అయిపోయింది. అదే ఈ జపధ్యానాలు లేని వాళ్ళకైతే ఒక మేజర్ యాక్సిడెంట్ జరగటమో, లేకపోతే బండి యాక్సిడెంటో, లేకపోతే బైపాస్ సర్జరీనో ఆ రేంజ్కి వెళ్ళేటువంటి అవకాశం, సర్జరీ మేజర్ సర్జరీ పడేటువంటి అవకాశం వస్తుంది. కనుక ఏంటంటే మనకి ఈ మూడు గుర్తుపెట్టుకోండి. జపం చేయాలి, జపం మీరే చేసుకోవాలి, ఆ ధాన్యాన్ని చేత్తో పట్టుకుని చేయాలి. తర్వాత ఏ రోజుకి ఆ రోజు చేసిన జపం చేత్తో పట్టుకుని చేసిన దానాన్ని పక్కన పెడుతూ ఇదంతా కూడా జపం అంతా కంప్లీట్ అయిన తర్వాత ఆ మొత్తం మూట మొత్తం తీసుకెళ్ళి దానం కింద ఇవ్వాలి. తర్వాత దైవానుగ్రహం. దైవానుగ్రహం అంటే ఏంటంటే కంప్లీట్గా మనకి ఏ పెయిన్ లేకుండా బయటకు వస్తాము. జపధ్యానాల్లో అదృఢకరం అయితే బయటకు వస్తాం. ఇది ఇందులో ఉన్న ప్రధానది. రెండవది ఏంటంటే శని మందుడు కాబట్టి ఎప్పుడూ కూడా దానికి శని మనకి బద్ధకాన్ని కలిగిస్తూ ఉంటాడు. ఆయన చేసే మేజర్ ప్రాబ్లం అదే. అంటే మనం ఈరోజు కరెంటు బిల్లు కడదామంటే చివరి డేట్ దాకా కట్టడం, డేట్ అయిపోయి వాడు ఫోన్ చేసి ఫీజు బీకేస్తానప్పుడు కట్టబోద్ది వస్తుంది.
పరీక్ష ఫీజు కడదాం లాస్ట్ డేట్ దాకా ప్రొలాంగ్ చేసుకుంటాడు. ఆఖరికి బండి సర్వీసింగ్ దాదా పోస్ట్ పోన్ చేసుకుంటాడు. ఇట్లా ప్రతిదాన్ని పడనీయకుండా చేసేటువంటి మందుడు బద్ధకాన్ని కలిగించేవాడు శని. కాబట్టి మనం బద్ధకం నివారించుకుని ప్రాంప్ట్గా ఒక కాగితం మీద రాసుకుంటే రేపేం చేయాలి, చేశానా లేదా అని ఆ తత్వానికి గ్రహం ఏదైతే మనకి ప్రలోభ పెడుతోందో, బద్ధకాన్ని కలిగిస్తుందో, బద్ధకానికి వ్యతిరేకంగా నడుచుకుంటే ఫిజికల్ యాక్షన్లో కూడా శనిని జయించవచ్చు. ఇది ప్రధానంగా శని గురించి చెప్పవలసిన విషయము. శని మహర్దశ కానీ, శని అంతర్దశలో కానీ, శని మహర్దశలో ఫస్ట్ వచ్చేది శని అంతర్దశ, తర్వాత ఏలినాటి శని. వీటికి రెమెడీస్ ఇవి. ఇవి చేసుకుంటే చాలు, దీని గురించి పెద్దగా కంగారు పడక్కర్లేదు. ఎందుకంటే శని మహర్దశలు బద్ధకాన్ని కలిగించేటప్పుడే కనుక మీరు సిస్టమేటిక్గా బద్ధకాన్ని నివారించుకుని, అంటే పడుకోవాలని నిద్ర వస్తున్నా గబుక్కుని లేచి ప్రాంప్ట్గా లేచి చదువుకోవడం ఎవరైతే మొదలెడతారో, ఈ 7.5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత బద్ధకాన్ని కలిగించడం అనేది చేయదు గ్రహం. చేయనప్పుడు ఏంటి, ఆల్రెడీ ఎఫర్ట్ పెట్టడం మీకు వస్తుంది కాబట్టి దానికి రిజల్ట్ కూడా పాజిటివ్గా రావడం వల్ల ఏంటంటే ఈ శని ఏలినాటి శని అయిపోగానే అద్భుతంగా మీరు గ్రోత్లోకి రావడానికి మనం చేసే రెమెడీ చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. అందుకని అందరికీ చక్కగా ఈ రెమెడీ చేసుకుని ఏమీ భయపడకుండా ప్రశాంతంగా చేసుకోవాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన పాపులర్ తెలుగు టీవీ ఛానల్ వాళ్ళకి ధన్యవాదాలు తెలుసుకుంటూ శుభాభినందనలు.